అవతల వ్యక్తి మీద, ఎదుటి వ్యక్తి మీద మీరు ఆధారపడద్దు. మీకు మీరుగా సెలెక్ట్ చేసుకునే, చూజ్ చేసుకునే, సో ఓకే చేసుకునే ఒక నాలెడ్జ్ దేవుడిచ్చాడు. ఒకటికి 10 టైమ్స్ మీరు ఆలోచించి ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. ఎదుటి వ్యక్తి మీద ఆధారపడితే ఏదో ఒక రోజు మనము ఖచ్చితంగా బోల్తా పడతాం, మోసపోతాం, ఖచ్చితంగా మనము లాస్ అవుతాం, లాస్ అవుతాం. అది ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి. మీరు డిపెండర్స్గా ఉండొద్దు, ఓన్ డెసిషన్ తీసుకోవాలా, ఓన్ మేకర్గా ఉండాలి, కింగ్ మేకర్గా ఉండాలి. సో మీరే క్రియేటర్గా ఉండాలి, కానీ ఇంకొకరు క్రియేట్ చేసిన దాన్ని మనం ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో డిపెండర్స్గా ఉండొద్దు. ఖచ్చితంగా మీ సొంత నిర్ణయాలు మీరే తీసుకోండి. బట్ ఒకటికి 10 టైమ్స్ మీరు ఆలోచించి తీసుకోండి, ఆలోచించి తీసుకో. ఎవరో ఏదో చెప్పారని, ఎవరికో ఏదో ఇష్టమని, ఎవరికో ఏదో వాళ్ళకి బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది, సో అది బాగుంది, ట్రెండ్గా ఉంది అనుకుంటే అది పొరపాటు. ఎప్పటికైనా మీకు ముప్పు, ఎప్పటికైనా అది మీకు ప్రాబ్లం అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీ మీద మీరు ఆధారపడండి. యువత, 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 ఎవరైనా సరే, బాయ్ అయినా, గర్ల్ అయినా, జెంట్ అయినా, ఉమెన్ అయినా, మీ మీద మీరు ఆధారపడితేనే ఏదైనా ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకోగలం. ఎందుకంటే ఆ పెయిన్ అనేది నీకే తెలుసు, లోపల ఉన్న ఇన్నర్ ఫీలింగ్ నీకే తెలుసు, లోపల ఉన్న ఇన్నర్ ఆ ఎఫెక్షన్ నీకే తెలుసు. ఆ వస్తువు కానీ ఆ వ్యక్తి కానీ అది ఏదైనా సరే అది నీకే తెలుసు.